ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది నిర్లక్ష్యం. అప్పుడే పుట్టిన పాప మృతి. uppal ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉదయం 3 గంటలకు పురిటి నొప్పులతో వచ్చిన మమత అనే గర్భిణికి డెలివరీ చేసిన స్టాఫ్ నర్స్. అరగంట తర్వాత పాపలో చలనం లేదని, వేరే ఆస్పత్రికి తీసుకెళ్లాలని చెప్పిన నర్స్. తమ దగ్గర ఆక్సిజన్ లేదని, అంబులెన్స్ కూడా లేదని చెప్పడంతో ఆటోలో నిలోపర్ ఆస్పత్రికి వెళ్లిన తల్లి. అప్పటికే పాప చనిపోయిందని చెప్పిన వైద్యులు.
దేవుడు ఇచ్చిండు, కండ తెరిచింది, కండ నువ్వు చేసినావు. ఏం చేస్తావు? డెలివరీ కాకుండా ఏం చేస్తావు? కోటి రాస్తావు నువ్వు, గుంజుకొస్తావు లోపల చేయబెట్టి. ఆ కోటి ఎందుకు పోతావు కోటికి?
అరే అమ్మా, డెలివరీ మంచిగా అయింది. డెలివరీ అయినాక నువ్వు ఎట్లా పంపిస్తావు?
కోటికి ఎందుకు పోతావు? ఎవరు ఏందా?
ఏంది? ఎవరు ఏడ్చిరు? ఆడపిల్ల ఏడ్చింది, ఎవడు ఏడ్చాడు?
ఎవరు?
బుద్ధుడు ఎవడు ఏడాడు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? డ్యూటీ చక్కగా చేయకపోతే తప్పు ఉంటే తప్పు ఒప్పుకో.
నా ఇంట్లో 10 మంది, నా బిడ్డ బిడ్డలు, నా కొడుకు బిడ్డలు ఏడ్చిన.
అవు మళ్ళా. ఆ.
నార్మల్ డెలివరీ చేసింది. 4:30 అయింది పాప పుట్టేసరికి. పాప పుట్టేసరికి 4:30 అయింది. 4:30 నుంచి పాప బాగుంది, ఏడ్చింది, బాత్రూమ్ కూడా పోయింది, మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్,
ఒకసారి ఆమె ఏడుపు తక్కువ చేసింది.
ఉమ్,
తక్కువ చేసే వరకు డాక్టర్ ఆమెను వెతికితే ఆమె లేదు.
ఉమ్, ఉమ్,
తర్వాత వచ్చింది. తర్వాత వస్తే ఆక్సిజన్ కూడా లేదు సార్, ఇక్కడ ఆక్సిజన్ లేదు, అంబులెన్స్ కూడా లేదు. అంబులెన్స్ అని అడిగితే 9:30కు వస్తారు, ఇప్పుడు రారన్నట.
ఉమ్,
ఆ పక్కన వాళ్ళు ఒక బాబుని తీసుకొని hospital పోతుంటే అదే ఆటోలో మేము వెళ్ళినాం.
ఉమ్,
అక్కడికి వెళ్ళే వరకు ఆడికి వెళ్ళి మళ్ళీ ఆ సారుని నీలపూర్కి వెళ్ళండి అని అన్నారు.
ఉమ్,
ఆడికి వచ్చే వరకు ఏ కేసులు ఇట్లా వచ్చారు, అంబులెన్స్ లేదు, ఆక్సిజన్ లేదని అక్కడ వాళ్ళు అన్నారు సార్.
ఉమ్. వాళ్ళు అన్నారు. ఉమ్, ఉమ్,
దాని వరకు ఇక 10 నిమిషాలు ముందు వస్తే బతుకు కదా పాప అని
ఉమ్. అంటే వీళ్ళు ఇప్పుడు doctors
చెప్పారు. సార్ ఏం లేదు, ఆక్సిజన్ లేదు, అంబులెన్స్ లేదు సార్. మేమే ఆటో తీసుకొని
పుట్టిన ఆటోలోనే తీసుకుపోయారు.
ఆటోలోని
అంటే వీళ్ళు డాక్టర్లు కానీ మీరు ఏం అడగలే వీళ్ళని?
అడిగినాం సార్, అంటే అంబులెన్స్ అన్నాడు, 9:30కు వస్తాడు, ఇప్పుడు రాను అన్నాడు.
ఉమ్.